గురువును గుర్తించడం. నిన్న మనం ఏం చెప్పుకున్నాము? లఘువును గుర్తించడం గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు గురువును గుర్తిద్దాం. ఎలాగంటే దీర్ఘాక్షరాలన్నీ కూడా ఏమవుతాయి?
గురువులు.
గురువులు అవుతాయి. అచ్చులు చూడండి, ఆ, ఈ, ఊ. హల్లుల్లో కా, కీ, కు, ఇట్లా దీర్ఘాక్షరాలు అన్నీ కూడా ఏమవుతాయి?
గురువులు.
గురువులు అవుతాయి. నెక్స్ట్ పూర్ణ బిందువు గల అక్షరాలు అంటే సున్నా ఉండే అక్షరాలు, అవన్నీ కూడా ఏమవుతాయి? అం, కం, తం, ఇవన్నీ కూడా ఏమవుతాయి?
గురువులు.
గురువులు అవుతాయి. నెక్స్ట్ హల్లు పొల్లుతో కూడిన అక్షరాలు నిన్, నున్, తుస్, ఇట్లాంటివన్నీ కూడా ఏమవుతాయి?
గురువులు.
గురువులు అవుతాయి. నెక్స్ట్ I ఔలతో కూడిన అక్షరాలు, ఐ ఔతో చూడండి, కై, గౌ, ఇట్లాంటి అక్షరాలన్నీ కూడా ఏమవుతాయి?
గురువులు.
గురువులు అవుతాయి. నెక్స్ట్ ద్విత్వాక్షరాలకు ముందున్న అక్షరాలు ఏమవుతాయి? గురువులు అవుతాయి. మామూలుగా అయితే ఇది లఘు అవుతుంది, కానీ ఇక్కడ ఏమవుతుంది? ద్విత్వాక్షరాలకు ముందున్న అక్షరం ఏమవుతుంది? గురువు అవుతుంది.
గురువులు.
అదేవిధంగా సంయుక్తాక్షరాలకు ముందున్న అక్షరాలు కూడా ఏమవుతాయి?
గురువులు.
గురువులు అవుతాయి. నెక్స్ట్ విసర్గతో కూడిన అక్షరాలన్నీ కూడా ఏమవుతాయి?
గురువులు.
గురువులు అవుతాయి. ఓకేనా? నోట్ చేసుకోండి.